Hi all అందరికీ, welcome back to my channel Soumya's world. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక please like, share and subscribe. ఈరోజు వీడియో ఏంటంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే అటుకుల మిక్చర్. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళకి టీ టైంలో తినడానికైనా సింపుల్గా చేసుకునే ఈ అటుకుల మిక్చర్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ అటుకుల మిక్చర్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే గనక మినిమం 10 to 15 days అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటుకులను ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ ఈ అటుకుల తయారీ కోసం మనం పేపర్ అటుకులు అనేటివి తీసుకోవాలి. నేను ఒక 500 గ్రామ్స్ వరకు అటుకులు అనేటివి తీసుకున్నాను. వీటిని మంచిగా జల్లెట్లో వేసుకొని జల్లించుకోవాలి. అందులో ఏమైనా దుమ్ము ఉంటే కనుక వెళ్ళిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో ఈ అటుకులు అనేటివి వేసుకొని ఒక 1 or 2 minutes fry చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అటుకులు కనుక మెత్తగా ఉంటే అవి కొంచెం పొడి పొడిగా తయారవుతాయి. ఇలా మంచిగా అటుకులని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి మనం వేయించుకున్న తర్వాత ఇలా ఒక్కసారి ఇలా టెస్ట్ చేస్తే కనుక అటుకులని ఇలా క్రిస్పీగా రెడీ అవుతాయి. అప్పుడే అటుకులు అనేటివి మంచిగా క్రిస్పీగా తయారవుతాయి. ఇలా మొత్తం అటుకులని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే గిన్నెలో మనం తాలింపుకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి నేను ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఆవాలు అండ్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట అన్న తర్వాత అందులోనే కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు పుట్నాలు మంచి లోపల వరకు ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అటుకులు అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలు పుట్నాలు అనేటివి మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక పల్లీలు పుట్నాలు అనేటివి ఎక్కువగా ఫ్రై అయిపోయి మాడిపోతుంది కాబట్టి తక్కువగానే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కారంకి సరిపడా పచ్చిమిర్చి అనేటివి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చిని కూడా మనం మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనం అటుకులతో పాటు తినేలాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం మీడియం టు లో ఫ్లేమ్లో చేసుకుంటే కనుక అన్నీ ఒకే రకంగా ఫ్రై అవుతాయి. కాబట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత 8 టు 10 వెల్లుల్లిపాయలను తీసుకొని అందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకొని దంచుకొని వేసుకోవాలి. అప్పుడు అటుకులకి ఇంకా కొంచెం టేస్ట్ అనేటి యాడ్ అవుతాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే కలర్లో వచ్చిన తర్వాత మనం పసుపు కొద్దిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం అటుకులు పేలాలు వేసుకుంటాం కనుక అందులో ఉప్పు అనేది కొంచెం ఉంటుంది కాబట్టి తక్కువగానే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ తాలింపు అంతా తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేయకూడదు, ఎందుకంటే అటుకులని మనం ముందుగా ఫ్రై చేసాం కాబట్టి అవి విరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి స్లోగా మిక్స్ చేసుకుంటూ ప్యాలాలు కూడా వేసుకొని మంచిగా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం బూందీ అనేది వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ బూందీని కూడా ఎక్కువగా కలపకూడదు కాబట్టి జస్ట్ ఇలా పైన పైన కలుపుకుంటే సరిపోతుంది, అవే లోపల వరకు కలుస్తాయి. ఇలా మొత్తం వేసుకొని అన్నిటినీ మెల్లగా కలుపుకుంటూ ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి 10 టు 15 డేస్ మంచిగా ఫ్రెష్గా ఈ అటుకుల మిక్చర్ అనేటివి ఉంటుంది. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ అటుకుల మిక్చర్ అనేటిది రెడీ. Thank you for watching.